ఎట్టకేలకు శ్రీకాకుళం ప్రజల కోరిక నెరవేరిందని టీడీపీ ఎంపీ రామ్మోహన్ నాయుడు ఆనందాన్ని వ్యక్తం చేశారు. వందే భారత్ రైళ్ల ప్రారంభోత్సవ నేపథ్యంలో నేడు ట్రైన్లో ఆయన ప్రయాణించారు. ఈ సందర్భంగా ఆయన VAJI NEWS తో మాట్లాడుతూ గత 9 నెలలుగా తాము చేసిన ప్రయత్నం ఎట్టకేలకు ఫలించిందని ఆనందాన్ని వ్యక్తం చేశారు. ఉత్తరాంధ్ర గుండా అత్యంత సాంకేతిక పరిజ్ఞానం గల ట్రైన్లో ప్రయాణించాలనేది ఈ ప్రాంత ప్రజల కోరికను తెలిపారు. ప్రధాని నరేంద్ర మోడీ చేతుల మీదుగా 10 వందే భారత్ రైళ్లు నేడు ప్రారంభమవడం సంతోషించదగ్గ విషయమన్నారు.
భారతదేశం మొత్తం మీద కేంద్ర మన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు సుమారు 10 వందే భారత్ ట్రైన్లు లాంచ్ చేయడం జరుగుతుంది. అందులో గొప్ప విషయం ఏంటంటే అందులో 2 ట్రైన్స్ మన విశాఖపట్నం నుంచి ఒకటి భువనేశ్వర్, ఒకటి సికింద్రాబాద్కి 2 ప్రారంభోత్సవం కావడం తెలుగు ప్రజలందరికీ కూడా చాలా ఆనందించాల్సినటువంటి విషయం. అలాగే మా ప్రాంతం శ్రీకాకుళం మీదుగా ఈ విశాఖపట్నం నుంచి భువనేశ్వర్ ఏదైతే కొత్తగా లాంచ్ అయిందో అది లాంచ్ చేసుకుని అందులో ప్రయాణం కూడా ఈరోజు చేయడం జరుగుతుంది. ఈ ట్రైన్ని ఈ మార్గంలో నడిపించాలని గత 9 నెలలుగా చాలా కృషి చేశాం. కేంద్ర ప్రభుత్వానికి రిప్రజెంట్ చేయడం, అశ్విని వైష్ణవ్ గారి దగ్గరికి వెళ్ళి డిమాండ్ చేయడం, ఆయనతో రాష్ట్రం కూడా ఒరిస్సా ఉంది కాబట్టి ఈ మీరు కూడా సహకరించండి, మనకు మంచి నెట్వర్క్ ఇది, భువనేశ్వర్ విశాఖపట్నం మంచి ప్రధానమైన నగరాలు, ఈ రెండింటిని కలపగలిగితే లక్షల మంది ప్రయాణికులకు ఉపయోగపడుతుందని డిమాండ్ చేసిన తర్వాత తొందరగా దీన్ని అప్రూవల్ ఇప్పించి ఈరోజు ఈ ట్రైన్ కూడా ప్రారంభోత్సవం చేయడం అనేది నరేంద్ర మోదీ గారికి, వైష్ణవ్ గారికి, అలాగే కేంద్ర ప్రభుత్వానికి మా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు మాకెంత గర్వంగా ఉందనంటే మొట్టమొదటిసారి ఒక వందే భారత్ ట్రైన్ ఒకే జిల్లాలో 3 స్టాపులు ఇచ్చారు. మాకు ఇచ్చాపురం, పలాస, అలాగే శ్రీకాకుళం 3 స్టాపులు వచ్చాయనంటే నిజంగా అదృష్టం మా శ్రీకాకుళం జిల్లా ప్రజల తాలూకుది. ఇది ప్రజలందరూ కూడా సద్వినియోగం చేసుకుంటారని కోరుకుంటున్నాను. అలాగే రైల్వే వాళ్ళకి ఈ యొక్క మార్గంలో ఈ యొక్క వందే భారత్ ట్రైన్ ఏదైతే ఉందో ఒక బెస్ట్ ట్రైన్గా ఇది నడిపించాలని ప్రతిరోజు మెయింటైన్ చేసుకుంటూ అలాగే సరైన టైంకి గమ్యం చేరుకునే విధంగా ఈ నెట్వర్క్లో ఇది నడిపించాలని రైల్వే అధికారులు కూడా మేము తెలియజేసుకుంటున్నాం. గతంలో కూడా చాలా సమస్యలు శ్రీకాకుళం జిల్లాకి ఏమున్నా సరే చాలా పద్ధతిగా ఒక ప్రొసీజర్ ప్రకారం కేంద్ర ప్రభుత్వానికి రిప్రజెంట్ చేసి అన్నీ కూడా ఒకటికొకటి సాల్వ్ చేసుకుంటూ వస్తున్నాం. కేంద్ర ప్రభుత్వం తాలూకా రెస్పాన్స్, రైల్వే డిపార్ట్మెంట్ తాలూకా రెస్పాన్స్ కూడా చాలా బాగుంటుంది. చిన్న సమస్య అయినా పెద్ద సమస్య అయినా దేనికి వెళ్ళినా సరే చాలా చక్కగా రెస్పాండ్ అయ్యి ప్రతి ఒక్క సమస్యని పరిష్కరించే విధంగా వాళ్ళు కూడా సహకారం అందిస్తున్నారు. కాబట్టి మా జిల్లా వాసులకు, ముఖ్యంగా శ్రీకాకుళం జిల్లా ప్రజలకు అందరికీ కూడా అభయం ఇస్తున్నాం. ఏ సమస్యలు ఉన్నా సరే మీ తరపున పోరాడి ఒత్తిడి తీసుకొని వచ్చి ఆ సమస్యలన్నీ కూడా పరిష్కరిస్తాం. ముఖ్యంగా ఈ వందే భారత్ ట్రైన్లో ఒక చిన్న డిమాండ్ ఏంటంటే ప్రైస్ ఎక్కువగా ఉంటుందని తెలియజేసుకుంటున్నారు. సో దాని మీద కూడా వీలైనంత వరకు మేము కేంద్ర ప్రభుత్వానికి తెలియజేస్తాం. కాకపోతే ప్రైస్ తక్కువగా ఉండి ఇదే ఫెసిలిటీస్తో అమృత్ భారత్ ట్రైన్స్ కూడా నడిపిస్తున్నారు. ఆ ట్రైన్ తాలూకు నెట్వర్క్ని భవిష్యత్తులో శ్రీకాకుళం జిల్లాలో కూడా పెంపొందించడానికి నా వంతుగా కృషి చేస్తానని కూడా తెలియజేసుకుంటూ, ఇది చాలా చారిత్రాత్మకమైనటువంటి దినోత్సవం. ఈ వందే భారత్ ట్రైన్ మనం చూస్తే అసలు మనం భారతదేశంలోనే ఉన్నామా లేదా అన్నటువంటి ఆశ్చర్యం కలిగే విధంగా ఈ ట్రైన్స్ ఉన్నాయి. అటువంటి ట్రైన్స్ మా శ్రీకాకుళం జిల్లా ప్రాంతం మీదుగా ఈరోజు వెళ్ళడం అనేది ఒక చిరకాల కోరికగా ఉండింది. అది ఎంత తొందరగా నిజం అవుతున్నందుకు చాలా ఆనందిస్తున్నాను. మరొకసారి మోదీ గారికి, వైష్ణవ్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.